Welcome to i5 network. Kannada cinema KGF first part trailer release సమయంలో ఎంత సంచలనం సృష్టించిందో సినిమా రిలీజ్ తర్వాత అంతకంటే ఎక్కువగా సంచలనం సృష్టించింది. ఒక్క కన్నడ భాషలోనే కాకుండా రిలీజ్ అయిన అన్ని భాషలలోనూ భారీ వసూళ్లు సాధించి కన్నడ సినిమా స్థాయిని పెంచింది. ఈ సినిమాతో హీరో యష్ కు దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. ఈ సినిమా రెండవ భాగానికి ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్స్ జరుగుతోంది. మొదటి భాగం భారీ విజయం సాధించడంతో రెండో భాగం విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. బడ్జెట్ను పెంచడంతో పాటుగా బాలీవుడ్ నటులను తీసుకోవడం అన్నీ ఇప్పటికే జరిగాయి. ప్రస్తుతం రెండో భాగం స్క్రీన్ ప్లే వర్క్ జోరుగా సాగుతోంది. దీంతో పాటుగా భారీ సెట్స్ ను నిర్మించాలనే ప్లానింగ్లో ఉన్నారట. రైటింగ్ వర్క్ పూర్తయి షూటింగ్ మొదలయ్యేలోపు ఈ సెట్స్ నిర్మాణాన్ని పూర్తి చేసేలా ప్రణాళికలు రచిస్తున్నారట. ఈ సెట్స్ వీలైనంత న్యాచురల్ గా ఉండేలా నిర్మించేందుకు కేజీఎఫ్ టీం సభ్యులు మరోసారి కోలార్ గనులకు వెళ్లి పరిశీలిస్తారట. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ను ఏప్రిల్ నుండి మొదలు పెడతారని సమాచారం. కోలార్ బంగారు గనుల నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో యష్ సరసన శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటించింది. రవి బస్రూర్ ఈ సినిమాకి సంగీతం అందించారు. Prashanth neel ఈ సినిమాకి దర్శకుడు. హోంబలే ఫిలిమ్స్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని విజయ్ కిరంగదూర్ నిర్మించారు.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.